చెప్పండి. మా వంశం,
మా వంశం,
కొంచెం గట్టిగా చెప్పాలమ్మా. మా వంశం, మా గోత్రం, మా కుటుంబం, వృద్ధి చెందాలి,
మా వంశం, మా గోత్రం, మా కుటుంబం వృద్ధి చెందాలి.
ఈ దేశం, ఈ ధర్మం, నిలబడాలి, ఈ దేశం, ఈ ధర్మం, దీనికోసం, మేము కూడా, సైనికులుగా, పని చేస్తాం, మా వ్యాపారం, మా ఉద్యోగం, మా పని, ఏదైనా కానీ, చివరగా, భారతదేశం, నిస్సందేహంగా, అద్భుతంగా, వెలిగే విధంగా, మా శత్రువులకి, మా యొక్క, అపచారాన్ని, లేదంటే, హిందువుల, పతనాన్ని, కోరుకునే, ఏదైతే, రాక్షస, జాతికి, మేము, బొజ్జపోతన్న, సన్నిధిలో, ఒక, హెచ్చరిక, మేము, హిందువులం, బంధువులం, దేశ రక్షణకి, ధర్మ రక్షణకి సైనికులుగా, పనిచేస్తామని, మనస్ఫూర్తిగా, బొజ్జపోతన్న, సన్నిధిలో, ప్రమాణం, చేస్తున్నాం.
ఈ దేశం, ఈ ధర్మం నిలబడాలి. ఈ దేశం, ఈ ధర్మం దీనికోసం మేము కూడా సైనికులుగా పనిచేస్తాం. మా వ్యాపారం, మా ఉద్యోగం, మా పని ఏదైనా కానీ చివరగా భారతదేశం నిస్సందేహంగా, అద్భుతంగా వెలిగే విధంగా మా శత్రువులకి మా యొక్క అపచారాన్ని లేదంటే హిందువుల పతనాన్ని కోరుకునే ఏదైతే రాక్షస జాతికి మేము బొజ్జపోతన్న సన్నిధిలో ఒక హెచ్చరిక, మేము హిందువులం, బంధువులం, దేశ రక్షణకి, ధర్మ రక్షణకి సైనికులుగా పనిచేస్తామని మనస్ఫూర్తిగా బొజ్జపోతన్న సన్నిధిలో ప్రమాణం చేస్తున్నాం.
మేము, మా కుటుంబం మాత్రమే, ముఖ్యమని, అనుకుంటూనే ఈ దేశం, అతి ముఖ్యమని, ఈ ధర్మం, అతి ముఖ్యమని, దీన్ని, రక్షించుకుంటామని, మనఃపూర్వకంగా, ప్రమాణం, చేస్తున్నాం.
మేము మా కుటుంబం మాత్రమే ముఖ్యమని అనుకుంటూనే ఈ దేశం అతి ముఖ్యమని, ఈ ధర్మం అతి ముఖ్యమని, దీన్ని రక్షించుకుంటామని మనస్పూర్వకంగా ప్రమాణం చేస్తున్నాం.
మా కుటుంబం నుంచి, దేశ రక్షణకి, ధర్మ రక్షణకి ఖచ్చితంగా, ఒక వ్యక్తిని, నియమిస్తాం.
మా కుటుంబం నుంచి దేశ రక్షణకి, ధర్మ రక్షణకి ఖచ్చితంగా ఒక వ్యక్తిని నియమిస్తాం.
భారత్ మాతాకి.
జై!
మీరు ప్రమాణం చేసి వెళ్ళిపోయారా చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రమాణం అనేది. అందుకని ఛాతీ పైన చేయి పెట్టుకొని చేసాం మనం. ఈ దేశం అందరికీ భోజనం పెడుతోంది, అందరికీ మనం కూడా ఆవాసం కల్పిస్తుంది. ఉండండి, చాలా ఆనందంగా ఉండండి, ఎవరు వద్దండి, మా మంచి కోరుతూ, ఈ దేశం మంచి కోరుతూ, ఇదొక్కటే మా విజ్ఞప్తి. అర్థమైందా? అందుకని ఈ దేశం బాగుండే విధంగా ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళందరూ మంచోళ్ళే, మనోళ్ళే. ఈ దేశం భోజనం చేస్తూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశంలో ఉంటూ ఎవరైతే దేశానికి అహితంగా లేదా మన హిందువులకు అహితంగా ఆలోచిస్తారో వాళ్ళందరూ కూడా మనకి, మన ధర్మానికి, మన దేశానికి శత్రువులతో సమానమే. అందుకని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ దేశ రక్షణ సైనికులకి మీ అందరి సమక్షంలో ఇప్పుడు సన్మానం చేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు ఒకసారి.
ఈ శుభ సందర్భంలో ఒకే ఒక్క నిమిషం ఆ ఇద్దరిని పరిచయం చేసి వాళ్ళు మాట్లాడే విధంగా మనం వాళ్ళ మాటలు విందాం. ఒకరు మీ పేరు చెప్పండి, ముందుకు రండి, పేరు చెప్పండి.
నా పేరు సుబేదార్ మేజర్ శ్రీనివాసరాజు, మాది కరీంనగర్.
ఎక్కడ పనిచేశారు? ఏంటి?
Thank you for this opportunity. పూజ్యులు, గురు సమానులు,
కానీ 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 అది మోని ముందుకు జరగండి అమ్మా, ముందుకు జరగమ్మా. ఓకే ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనలో ఓష్ ఉండాలి, జోష్ ఉండాలి, ఏ రోగం కూడా దగ్గర రాదు. పూజ్యులైన గురుగారు, గురు సమానులు పండిత్ గారికి, ఇక్కడ పెద్దలందరూ.